Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కూల్డ్రింక్స్ తాగుతున్నారా? తొమ్మిది బ్రాండ్లలో మైక్రోప్లాస్టిక్ ఉన్నట్లు గుర్తించిన థాయిలాండ్ పరిశోధన సంస్థ. పదేళ్లలో రాష్ట్రంలో నష్టపోయిన రైతులకు పరిహారం చెల్లించాలి, కేంద్ర మంత్రి బండి సంజయ్. ఇరవై ఐదేళ్ల వరకు డీలిమిటేషన్ ఉండదు, తమిళనాడు CM స్టాలిన్. S S R Disha death case, మాజీ CM ఉద్ధవ్ ఠాక్రే కుమారుడి టెన్షన్. శీతల పానీయాల్లో మైక్రోప్లాస్టిక్లు ఉన్నట్లు థాయిలాండ్లో నిర్వహించిన పరిశోధనలో తేలింది. ప్యాకేజీతో సంబంధం లేకుండా మొత్తం తొమ్మిది బ్రాండ్లలో మైక్రోప్లాస్టిక్ గుర్తించారు. ఏడాదికి ఒక వ్యక్తి సగటున నలభై ఒకటి పాయింట్ పదమూడు లీటర్ల కూల్డ్రింక్స్ తాగుతున్నట్లు గుర్తించారు. కూల్డ్రింక్స్ జీవక్రియ, హృదయ సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతాయి. మైక్రోప్లాస్టిక్ శరీరంపై చూపే ప్రతికూల ప్రభావాల గురించి మరింత పరిశోధనలు చేయనున్నారు. గత పదేళ్లలో రాష్ట్రంలో నష్టపోయిన రైతులకు పరిహారం చెల్లించలేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శించారు. కాంగ్రెస్ హయాంలోనూ రైతులను ఆదుకున్న దాఖలాలు లేవని చెప్పారు. ప్రస్తుతం వడగళ్ల వానతో నష్టపోయిన రైతులకు పరిహారం చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. గతంలో సమీక్షలు, సర్వేలు, నివేదికల పేరుతో కాలం గడిపారన్నారు. సర్వే చేసి వారం రోజుల్లో నష్టపోయిన రైతులను ఆదుకోవాలన్నారు. తమిళనాడు CM స్టాలిన్ నేతృత్వంలోని చెన్నైలో డిలిమిటేషన్పై జరిగిన అఖిలపక్ష సమావేశంలో పలు తీర్మానాలు చేశారు. అనంతరం స్టాలిన్ మాట్లాడుతూ ఇరవై ఐదేళ్ల వరకు నియోజకవర్గాల పునర్విభజన చేయకూడదని తీర్మానించాం. డిలిమిటేషన్కు వ్యతిరేకంగా తెలంగాణలో రెండవ సమావేశం ఏర్పాటు చేస్తాం. ఆ తర్వాత భారీ బహిరంగ సభ నిర్వహిస్తాం. కొన్ని కారణాల వల్ల టీఎంసీ హాజరు కాలేదు. జగన్ కూడా మా వెంట ఉన్నట్లు భావిస్తున్నాం అని పేర్కొన్నారు తమిళనాడు CM Stalin. S S R Disha Salian death కేసుల్లో మహారాష్ట్ర మాజీ CM ఉద్ధవ్ ఠాక్రే కొడుకు ఎమ్మెల్యే ఆదిత్య ఠాక్రే చక్రవ్యూహంలో చిక్కుకున్నారు. నటుడు Sushant Singh Rajput ex manager Disha Salian death కేసులో ఆమె తండ్రి వేసిన రిట్ పిటిషన్ను ఏప్రిల్ రెండున విచారిస్తామని బాంబే హైకోర్టు తెలిపింది. రెండు వేల ఇరవై జూన్ ఎనిమిదిన తన కుమార్తె మరణించిన తీరుపై మళ్లీ దర్యాప్తునకు ఆదేశించాలని నితీష్ సాలియన్ హైకోర్టును ఆశ్రయించడం తెలిసిందే. ఎస్ఎస్ఆర్ మృతికి దీనికి సంబంధం ఉందని, అప్పటి CM ఉద్ధవ్ ఠాక్రే కొడుకు ఆదిత్య ఠాక్రే సాక్ష్యాలను తారుమారు చేశారని ఆయన ఆరోపిస్తున్నారు. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.